హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Razia channel. మొహరం పండుగ అంటే ఏంటి, అసలు మొహరం పండుగ ఎందుకు జరుపుకుంటారు అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. మొహరం పండుగ అనేది అరబికన్ క్యాలెండర్లో ఫస్ట్ మాసంలో వస్తుంది. అంటే కొత్త సంవత్సరం లాగా కొత్త అరబికన్ క్యాలెండర్ ప్రకారం మొహరం పండుగ ఫస్ట్ మాసంలో వస్తుంది. మొహరం పండుగనే పీరీల పండుగ అని కూడా అంటారు. మొహమ్మద్ ప్రవక్త ఏం చెప్పారంటే, వాళ్లకు ప్రజాస్వామ్యాన్ని ఉపయోగించుకుని, అంటే వాళ్ళు ప్రజాస్వామ్యాన్ని ఉపయోగించుకొని వాళ్ళకు నచ్చిన ఖలీఫాలను ఎన్నుకోమన్నారు. అంటే వాళ్ళకి నచ్చిన ఖలీఫాలను ఎన్నుకోమని చెప్పారు. హజ్రత్ ఉమేన్, హజ్రత్ అలీ, హజ్రత్ ఇమామ్, హజ్రత్ హుసేన్ వీళ్ళంతా ఉన్నారు. వాళ్ళు ప్రతినిధిగా హజ్రత్ హుస్సేన్ని ప్రతినిధిగా ఎన్నుకున్నారు. కానీ పద్నాలుగవ శతాబ్ద సిరియా ప్రాంత గవర్నర్ అతని ఏం కుట్రతో హజ్రత్ హుస్సేన్ని తప్పించాలి. అసలు వీళ్ళకి ఎందుకు వాళ్ళది మా సొంతం కావాలి, వాళ్ళ రాజ్యం మా సొంతం కావాలి, వీళ్ళని తీ తప్పించాలి అని కుట్రతో ఏం చేశారంటే వాళ్ళ మీద యుద్ధం ప్రకటించాడు. యుద్ధం ప్రకటిస్తే హుస్సేన్ ఏమన్నారంటే, హుస్సేను మా వెళ్ళారు మాట్లాడదామని, హుస్సేన్ వస్తున్నారు, ఇలా హుస్సేన్ వస్తున్నారు అని వాళ్ళు తెలుసు అనుకున్నారు. హుస్సేన్ వస్తున్నారు కదా ఏం దేనికి అని. హుస్సేన్ ఎందుకు ఏమని చెప్పారంటే, వెళ్ళి యుద్ధం వద్దు, నీకు కావాల్సింది నా పదవి కావాలి కదా, నా పదవి ఇచ్చేస్తాను, యుద్ధం వద్దని చెప్పారు. నా ప్రజలకు ఇబ్బంది అవుతుంది, నా ప్రజలకు చనిపోతారు కదా, వద్దు యుద్ధము, నీకు కావాల్సింది నా పదవి కావాలి కదా, నా పదవి ఇస్తానని చెప్పారు. సరే అని చెప్పి అతని పదవి తీసేసుకొని యుద్ధంలోకి దిగారు. యుద్ధానికి వచ్చేసారు. తొమ్మిది రోజులు తొమ్మిది రోజులు యుద్ధం చేసి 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 ఇతను హజ్రత్ హుస్సేన్కి డెబ్బై రెండు మంది ఉన్నారు. అతనికి చాలా సైన్యం ఉంది. డెబ్బై రెండు మంది తొమ్మిది రోజుల్లో అందరు చనిపోయారు. వాళ్ళకు యుద్ధం చేసే సమయంలో మంచినీళ్ళు తాగడానికి మంచినీళ్ళు కూడా వాళ్ళకు దొరకలేదు. అందుకే ఇది పీర్ల పండుగ రోజు తొమ్మిదో రోజు మటికీలు అని చేస్తారు. ఈ మటికీలు చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, తొమ్మిదో రోజున వాళ్లకు అక్కడ మంచినీళ్ళు కూడా దొరకలే. యుద్ధం సమయంలో వాళ్ళకు మంచినీళ్ళు కూడా దొరకలే. వాళ్ళ త్యాగాల గుర్తుగానే వీళ్ళు తొమ్మిది రోజు మటికీలు చేస్తారు. పదో రోజు వచ్చేసింది. ఆ రోజు శుక్రవారం హుస్సేన్ మొహమ్మద్ హుస్సేన్ ఒక్కరే మిగిలారు, అందరూ చనిపోయారు, ఒక్కడే ఉన్నారు. వాళ్ళని ఏమని అడిగాడు హుస్సేన్ అంటే, నాకు నమాజ్ చేసుకొని వస్తాను, నాకు కొంచెం టైం ఇవ్వండి అని చెప్పారు అని అడిగారు. అడిగితే ఏమన్నారు, సరే నమాజ్ చేసుకుని వచ్చేస్తే అని వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. ఒప్పుకొని అతను నమాజ్ చేసుకుంటుంటే ఏ దొంగ దెబ్బ తీసి అతని శిరస్సు ఖండించేశారు. చ చనిపోయారు హుస్సేన్, చంపేశారు హుస్సేన్.
చనిపోయిన చనిపోయి చంపేశారు పాపం హుస్సేన్. ఇంకా అక్కడితోనే యుద్ధం ముగిసిపోయింది. ఆ చనిపోయినాక అతని మీద దట్టీలు కప్పారు. ఒక మనోళ్ళు ఒక ఒక అబ్బాయి ఉండే అంట, దట్టీలు కప్పారు. ఆ దట్టీలు కప్పడానికి మెయిన్ ఇప్పుడు పీరులకు దట్టీలు అని వేస్తారు కదా, దట్టీలు కప్పడానికి అతను చనిపోయినాక అతని మీద వేస్తారు, హుస్సేన్ మీద. అవే పీరులకు దట్టీలు అని కడతారు, దట్టీలు కడతారు. ఊది ఈ రెండే వాళ్ళకు ఎక్కువ ముడతాయి అన్నట్టు. ఈ తొమ్మిదవ రోజున, ఈ పదో రోజున, ఈ రెండు రోజులు ఉపవాసాలు ఉంటే అసలు నువ్వు సంవత్సరం మొత్తం ఎంత పెద్ద తప్పులు చేసినా, సంవత్సరం మొత్తం నువ్వు ఎంత పెద్ద తప్పులు చేసినా ఈ రెండు రోజులు ఉపవాసాలు ఉంటే ఆ తప్పు మొత్తం మాఫీ మాఫీ అయిపోతాయి. అంటే మొత్తం క్షమించేస్తారు, ఆ తప్పులు ఉండవు నీకు మెయిన్. అందుకే ఈ రెండు రోజులు ఉపవాసాలు ఉంటే నువ్వు సంవత్సరం మొత్తం ఎన్ని తప్పులు చేసినా ఈ రెండు రోజులలో నీ తప్పులన్నీ క్షమించేస్తారు. కనీసం వాళ్ళకు యుద్ధ సమయంలో మంచినీళ్ళు కూడా దొరకలే. అందుకే వాళ్ళ త్యాగాల గుర్తుగా ఈ మొహరం పండుగ అనేది అయితే జరుగుతుంది. మొహరం పండుగ మొహరం పండుగ అసలు మెయిన్ రీజన్ ఏంది, వాళ్ళ త్యాగ వాళ్ళని గుర్తు చేసుకొని వాళ్ళ యుద్ధ వాళ్ళు యుద్ధం చేసి చనిపోయారు, అసలు వాళ్ళ గుర్తు చేసుకొని జరుపుకుంటారు. కొన్ని కొన్ని దేశాల్లో ఏం చేస్తారు, కొన్ని కొన్ని దాంట్లో ఏం చేస్తారంటే నల్ల బట్టలు వేసుకొని చౌరస్తాల ఆడ ఈడ పానీయాలు చేసి పోస్తారు. అంటే మనం తొమ్మిదో రోజున మటికలు చేస్తారు కదా, అది అవి చేసి అందరికి పోస్తారు వాళ్ళ త్యాగాల గుర్తుగా. కనీసం వాళ్ళకు యుద్ధం చేసేటప్పుడు మంచినీళ్ళు కూడా దొరకలేదు. సో అందుకనే మెయిన్గా ఈ తొమ్మిదో రోజు యుద్ధ యుద్ధం చేయడానికి మెయిన్ అంటే మెయిన్ రీజన్ అదే. తొమ్మిది రోజున మటికలు చేయడానికి మెయిన్ కారణం అదే. ఎందుకంటే వాళ్ళకు తొమ్మిదో రోజున కనీసం మంచినీళ్ళు కూడా దొరకలే. ఇంత గొప్ప వ్యక్తులు వీళ్ళు చ అనుకోవచ్చు, ఎంత గొప్పగా ఆలోచించినా కూడా నమాజ్ చేస్తుంటే కనీసం అలా నమాజ్ చేసుకునే టైం కూడా ఇవ్వకుండా నమాజ్ చేస్తుంటేనే అతని చంపేశారు వాళ్ళు. ఈ మొహమ్మద్ హుస్సేన్, మొహమ్మద్ ఉమైర్, మొహమ్మద్ అలీ, మొహమ్మద్ అజ్రాఫ్ వీళ్ళంతా వీళ్ళ త్యాగాల గుర్తుగా వీళ్ళను గుర్తు చేసుకొని సంతాపం తెలియజేసేది. కొందరు పీర్ల పండుగ జరుపుకోవద్దు, వాళ్ళు చనిపోయారు, వాళ్ళ త్యాగాల గుర్తుగా మనం సంతోషంగా ఎలా ఉంటాం అని కొందరు పీర్ల పండుగ జరుపుకోవద్దు అని చెప్తారు, కొందరేమో జరుపుకుంటారు. నాకు తెలిసిన విషయం మీతో మీకు షేర్ చేశాను. ఇందులో ఏమైనా తప్పులుంటే క్షమించండి. ఓకేనా?